హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Welcome to my channel Telugu కథలు. మాస్ అమ్మాయి సాఫ్ట్ అబ్బాయి ఫా పార్ట్ ఫోర్. కళ్యాణికి వాళ్ళ బావతో పెళ్లి ఫిక్స్ అవుతుంది. కానీ కళ్యాణి పెళ్లి ముహూర్తానికి లేచిపోతుంది. తను ఎక్కడికి వెళ్ళింది? నిజంగానే ఎవరైనా ప్రేమించి వెళ్ళిపోయిందా? ఎవరైనా తప్పించారా? కళ్యాణి అసలే మాస్ పిల్ల. ఆ మాస్ పిల్లకు ఏ అమాయకుడు బలయ్యాడో ఈ స్టోరీలో చూద్దాం. శివశంకర్ అభి చెప్పిన మాటలు అన్నింటినీ ఆలోచిస్తూ కారులో వెళ్తూ ఉంటారు. నిజమే, నేను నా కూతురు కోసం ఆలోచించలేదు. నిజంగా ఆ అబ్బాయి అంత మంచివాడా? ఎంతగా ప్రేమిస్తే మమ్మల్ని కూడా వదిలి వెళ్ళిపోతుంది అనుకుంటూ ఉండగా, పెద్దయ్య అమ్మాయి గారిని ఏమనకండి, ఏదో తెలియక చేసి ఉంటారు. అమ్మాయి గారి గురించి మనకు తెలియదా అంటాడు డ్రైవ్ చేస్తున్న నమ్మకమైన డ్రైవర్. అబ్బాయి ఎవరో ఏంటో తెలుసుకున్నావా అని అడుగుతాడు శివశంకర్. చెప్పాను పెద్దయ్య, ఇంకా ఫోన్ చేయలేదు వాళ్ళు అనగానే ఫోన్ వస్తుంది అతనికి. ఫోన్ మాట్లాడి శివశంకర్ వైపు చూస్తాడు. ఆ అబ్బాయి పేరు గౌతమ్ వర్మ అంట. బెంగళూరు చాలా పెద్ద పేరున్న డాక్టర్ అంట. చాలా మంచివాడంట పెద్దయ్య. మన పక్క ఊరే. వాళ్ళ నాన్నగారు ఆంజనేయులు గారు బిజినెస్ చేస్తూ ఉంటారు. ఆస్తులు అంతస్తులు అన్నీ బాగా ఉన్నాయి. మంచి పేరున్న కుటుంబం అంటాడు అతను. ఆంజనేయులు గారు అని కొంచెం ఆలోచనలో పడి, ఆ పేరు నేను విన్నాను అంటాడు శివశంకర్. అలా మాట్లాడుకుంటూ బెంగళూరు వరకు వెళ్ళిపోతారు. బెంగళూరులో తన అపార్ట్మెంట్కి వెళ్ళిన గౌతమ్ కారు దిగి గేట్ వేస్తుంటాడు. ఇంతలో తన డిక్కీ నుంచి బయటికి వస్తుంది పెళ్లి కూతురు గెటప్లో ఉన్న కళ్యాణి. ఒక్కసారిగా తనను చూసి షాక్ అవుతాడు. హే, ఎవరు నువ్వు? నా కారు డిక్కీలోకి ఎలా వచ్చావు? పెళ్లి బట్టల్లో ఉన్నావేంటి అని అడుగుతాడు గౌతమ్. సారీ, కానీ నాకు ఎలా తప్పించుకోవాలో అర్థం కాక నీ కారు డిక్కీలోకి వెళ్ళానండి. ఇంతకీ మనం ఎక్కడ ఉన్నాం అని అడుగుతుంది కళ్యాణి. బెంగళూరు. వాట్ బెంగళూరు వరకు వచ్చేసామా అని షాక్గా అడుగుతుంది కళ్యాణి. అవును, నేను ఉండేది ఇక్కడే కనుక ఇక్కడికి వచ్చాను అంటాడు గౌతమ్. అవునా, ఇక్కడ నాకు ఎవరూ తెలియదండి అంటుంది. అయినా ఈ నైట్ నువ్వు నైట్ టైం నువ్వు ఎక్కడికి వెళ్తావు? లోపలికి రా, వాటర్ తాగి కొంచెం రిలాక్స్ అవ్వదు అంటాడు గౌతమ్. Thank you అని చెప్పి లోపలికి వెళ్తుంది. లోపలికి వెళ్ళి సోఫాలో కూర్చున్న కళ్యాణికి వాటర్ ఇచ్చేస్తాడు గౌతమ్. నిండుగా పెళ్లి బట్టల్లో ముద్ద మందారంలా కనిపిస్తూ ఉంటుంది కళ్యాణి. అలాగే చూస్తూ ఉండగా ఒకసారిగా మనసు గతి తప్పుతుంది గౌతమ్కి. కానీ తనని తాను కంట్రోల్ చేసుకొని మామూలుగా ఉంటాడు గౌతమ్. ఇంతకీ మీది ఏ ఊరు, ఎక్కడి నుంచి వచ్చావు, ఈ పెళ్లి సంగతి ఏంటి అని అడుగుతాడు. వాటర్ తాగుతున్న కళ్యాణికి ఒకసారిగా పొలమారుతుంది. దాంతో తన దగ్గరికి వచ్చి మెల్లమెల్లగా అంటూ తలపై తడుతూ కూల్గా చేస్తాడు గౌతమ్. అదే సమయానికి డోర్ తెరుచుకుని లోపలికి వస్తాడు శివశంకర్తో పాటు తన తమ్ముడు మరియు తన వాళ్ళు కూడా వస్తారు. వాళ్ళను పైనుంచి కింది వరకు షాక్గా చూస్తూ, ఎవరు మీరు, ఇక్కడికి ఎందుకు వచ్చారు? అయినా డోర్ కొట్టి రావాలని తెలియదా అంటాడు గౌతమ్. నువ్వు మా ఇంటి ఆడపిల్లను తీసుకువచ్చినప్పుడు తప్పులేదు, కానీ మీ ఇంటికి వస్తే తప్పయిందా అంటాడు రాజు.
నిన్ను తీసుకుని రావడం ఏంటి అని కళ్యాణ్ వైపు చూస్తాడు గౌతమ్. నాన్నగారు, బాబాయ్, నేను ఏం జరిగిందో చెప్తాను ప్లీజ్ అంటుంది. ఏంటమ్మా నువ్వు ఇతనిని లవ్ చేస్తున్నావు అని మాతో చెప్పడానికి అంత కష్టం అనిపించిందా? మేం అంత కాని వాళ్ళం అయ్యామా? ఇంత దూరం తీసుకొని వచ్చావు. ఈ మాట ముందు చెప్పడానికి మేము ఛాన్స్ ఇవ్వలేదని మీ బావ నన్నే తిడుతున్నాడు అంటాడు శివశంకర్. వాట్ నేను లవ్ అని గౌతమ్ ఏదో అంటుండగా, నువ్వు మాట్లాడొద్దు, మా ఇంటి ఆడపిల్లను తీసుకొచ్చి మా పరువు అంతా పోగొట్టేశావు. కనీసం ఒక్క క్షణం ఆలోచించావా వాళ్ళకి ఒక పరువు ఉంటుంది, వాళ్ళకి ఒక కుటుంబం ఉంటుంది అని? అయినా ఇలాంటి వాళ్ళను కుటుంబం ఎలా పెంచుతారో ఎలా పోషిస్తారో అర్థం కాదు అంటూ కోపంగా మాట్లాడతాడు రాజు. హలో, అసలు ఏం మాట్లాడుతున్నారు మీరు అని అంటుండగా గౌతమ్కి ఫోన్ వస్తుంది. ఆ సమయంలో వాళ్ళ అమ్మ ఎందుకు ఫోన్ చేస్తుందో అర్థం కాక ఫోన్ లిఫ్ట్ చేశాడు గౌతమ్. అమ్మ అనగానే, ఏంట్రా నాన్న నువ్వు ఒక అమ్మాయిని లవ్ చేసి పెళ్లి పీటల నుంచి తీసుకుని వెళ్ళిపోయావా? ఈ విషయం మాకు ఎందుకు చెప్పలేదు? చెప్తే మేము ఏదో ఒకలా ఒప్పించేవాళ్ళం కదా అంటుంది తల్లి అలివేని. అయ్యో అమ్మ, నేను చెప్పేది విను. ఏంట్రా నువ్వు చెప్పేది మేము వినేది? నువ్వు ఇలా చేస్తావని అసలు అనుకోలేదు. నాతో చెప్పి ఉంటే మేమే దగ్గరుండి పెళ్లి చేయించేవాళ్ళం కదా. ఇలా ఇంకొకరి పరువు తీసే పనులు ఎందుకు చేశావు? ఏమీ మాట్లాడకుండా ముందు అమ్మాయిని తీసుకొని ఇంటికి రా అంటాడు తండ్రి ఆంజనేయులు గారు. గౌతమ్ని మాట్లాడనివ్వకుండా కాల్ కట్ చేస్తారు. ఇప్పుడు ఎలా అయినా ఇంటికి వెళ్ళి అమ్మానాన్నలతో మాట్లాడాలి అని అనుకుని సైలెంట్గా శివశంకర్ గారి వైపు చూసి వెళ్దామా అని అంటాడు గౌతమ్. గౌతమ్ ఏదో చెప్తాడు అని అనుకున్న కళ్యాణి తన మాటలకు షాక్ అయి చూస్తుంది. వీడేంటి ఎలాంటి సంబంధం లేదు అని చెప్తాడు అనుకుంటే వెళ్దామా అంటున్నాడు, అంటే నన్ను పెళ్లి చేసుకోవాలని ప్లాన్ వేశాడా అని తనలో తానే అనుకుంటుంది. ఎవరు ఏమీ మాట్లాడకుండా ఇద్దరిని తీసుకొని కర్నూలు వస్తారు. తిన్నగా శివశంకర్ ఇంటికి తీసుకొని వస్తారు. ఇద్దరు కారు దిగేసరికి ఎదురుగా కనిపిస్తారు గౌతమ్ అమ్మా నాన్న. కళ్యాణిని చూసి, ఇంత అందమైన బుట్టబొమ్మను మేము ఎందుకు కాదంటాంరా? అలాంటి ఆలోచన నీకు ఎందుకు వచ్చింది? కోడలి పిల్ల ఎంత అందంగా ఉంది చూడు అంటుంది అలివేని. అమ్మా అసలు నేను చెప్పేది వింటావా అని అంటాడు గౌతమ్. మేము వినం, నువ్వు చేసినవన్నీ చేసేసి ఇప్పుడు చెప్తాను అంటే ఎందుకు ఊరుకుంటాము అని శివశంకర్ వైపు చూసి, క్షమించండి శివ శివశంకర్ గారు, నా కొడుకు వల్ల తప్పు జరిగింది. మీకు అభ్యంతరం లేకపోతే మీ కూతురుని నా కొడుక్కిచ్చి పెళ్లి చేస్తారా అని అడుగుతాడు ఆంజనేయులు గారు. ఆ మాటకి షాక్ అవుతారు ఇద్దరు. పెళ్ళ అంటూ గట్టిగా అరుస్తాడు గౌతమ్. అవును పెళ్ళి. ఏం అప్పుడే చేసుకోను అంటావా? ఇంకా ఎంజాయ్ చేస్తాను అంటావా? నేను దానికి ఒప్పుకోను, బుద్ధిగా పెళ్లి చేసుకుని ఉండు అంటుంది తల్లి అలివేని. అవును బాబు, మీ ఇద్దరి ప్రేమ విషయం తెలియక నా కూతురికి వేరే పెళ్లి చేయాలని అనుకున్నాను. కానీ మీలాంటి మంచి కుటుంబం నా కూతురికి దొరుకుతుందంటే నేను ఎందుకు కాదంటాను అని అంటాడు శివశంకర్. నానా అని కళ్యాణి ఏదో చెప్తూ ఉండగా, నాకు అర్థమైందమ్మా నువ్వేం చెప్పాలనుకుంటున్నావో. ఎంతైనా నువ్వు నా రక్తానివి, ఇష్టం లేని పెళ్లి చేసుకుని జీవితాంతం కష్టపడి ఉండలేవు కదా. నేనే నీ గురించి ఆలోచించలేదు, నీ అభిప్రాయాన్ని పట్టించుకోలేదు అంటాడు శివశంకర్. అలా అని నా కొడుకు కాకుండా వేరే అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేస్తానా?
చేస్తావా అన్నయ్య అంటూ గట్టిగా అరుస్తుంది ఉమాదేవి. ఉమాదేవి వాళ్ళిద్దరు ప్రేమించుకున్నారు. నీ కొడుకు ఇచ్చి చేయాలి అనుకుంటే నా కూతురు ఏం చేసిందో నువ్వే చూశావుగా కదా, ఇంకా ఆశలు పెట్టుకుంటావా అని అడుగుతాడు శివశంకర్. అంత ఈజీగా ఎలా ఒప్పేసుకున్నావు అన్నయ్య అంటాడు తమ్ముడు రాజు. నా కూతురు సంతోషం కన్నా నాకు ఏదీ ఎక్కువ కాదు రాజు. అందులోనూ అబ్బాయి వాళ్ళదే మంచి కుటుంబం, పేరున్న కుటుంబం. నాకు కూడా వాళ్ళ గురించి బాగా తెలుసు. అలాంటి కుటుంబంలో నుంచి వచ్చిన సంబంధం అంటే ఇంకా మాట్లాడడానికి ఏమీ లేదు అంటాడు శివశంకర్. శివశంకర్ అంత బలంగా చెప్తున్నాడు అంటే ఇక ఎవరు ఏం మాట్లాడలేక పెళ్లికి ఒప్పేసుకుంటారు. గౌతమ్కి కళ్యాణ్కి కనీసం మాట్లాడడానికి అవకాశం ఇవ్వకుండానే, వాళ్ళిద్దరికి ఇష్టం లేకుండానే వాళ్ళిద్దరి పెళ్లికి మరుసటి రోజే ముహూర్తం పెట్టిస్తారు. ఈ పెళ్లి కూడా వద్దు అంటే వాళ్ళ నాన్నగారి పరువు పోతుందని కళ్యాణి, నా పేరుతో ఒక అమ్మాయి కుటుంబం పరువు మొత్తం పోయింది అనే జాలితో గౌతమ్ వర్మ పెళ్లికి ఒప్పుకుంటారు. కానీ ఒకరికి ఒకరు అంటే అస్సలు పడదు. ఎవరికి వారే ఒక సిక్స్ మంత్ తర్వాత డైవర్స్ తీసుకోవాలని ప్లాన్ చేసుకుని పెళ్లి పీటలు ఎక్కుతారు. గౌతమ్ వర్మ వెడ్స్ కళ్యాణి పెళ్లి పందిట్లో పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటే చుట్టూ ఉండే ముత్తైదులు పెద్దలందరూ అక్షంతలతో ఆశీర్వదిస్తూ ఉంటే కుర్తా కింద పంచె కట్టుకొని చందమామకు ఏమాత్రం తీసిపోని మోముతో బాసింగం కట్టుకున్న మన్మధుడిలా చూడగానే కళ్ళు చెదిరి రూపంలో ఉండే అతను చేతిలో తాలిబొట్టు పట్టుకొని తన పక్కనే కూర్చున్న తనకి కాబోయే భార్యను చూస్తూ నిలుచుని ఆమె మెడలో తాలిబొట్టును కడతాడు. మన్మధుడికి సరి సమానంగా ఉండే అందమైన రతీదేవిలా దివి నుంచి భూమికి దిగి వచ్చిన తారకలా తేజస్తో ఎవరినైనా ఇట్టికడే పడేసే ఇట్టే కట్టి పడేసేలా నవ్వుతూ బాసింగం కట్టుకున్న లక్ష్మీదేవిలా నిండుగా పట్టుచీరతో కూర్చున్న కళ్యాణి తన మెడలో పడిన తాళిని చూస్తూ చుట్టూ తమను ఆశీర్వదించే పెద్దల వైపు చూసి నమస్కరించింది. మంగళధారణ అయిపోయిన తర్వాత తతంగాన్ని మొత్తం సంప్రదాయబద్ధంగా నిర్వహిస్తారు. ఇద్దరిలో ఎలాంటి చలనం లేకుండా అన్ని తంతులను పూర్తి చేస్తారు. కానీ చుట్టూ ఉండే పెద్దలు ముత్తైదులు అందరూ చాలా ఆనందంగా కన్నుల పండుగ జంటను చూస్తూ ఉంటారు. పెళ్లి తంతు అంతా ముగిసిన తర్వాత ఇద్దరు లేచి పెద్దలందరి ఆశీర్వాదాలు తీసుకుంటారు. మొత్తానికి శివశంకర్ గారి కూతురు ప్రేమించిన వాడిని పెళ్లి చేసుకుంది అంటుంది ఒక ఆవిడ. అవును వదిన, లేకుంటే ఇష్టం లేకుండా ఎవరినో పెళ్లి చేసుకుని కాపురం చేసే రకం కాదు కదా ఆ పిల్ల. అసలే మన కర్నూలులో పెద్ద కుటుంబం ఆయన శివశంకర్ గారి కూతురు. ఆయనకి ఎంత పట్టుదల ఉందో ఆయన కూతురికి కూడా అంతే ఉంటుంది కదా అంటుంది ఇంకొక ఆవిడ. ఎంత అనుకున్నా శివశంకర్ గారు గొప్పవారు. కూతురు ప్రేమకు విలువనిచ్చి అతని కన్నా తక్కువ హోదా కలిగిన వాళ్ళ ఇంటికి కూతురిని ఆనందంగా పంపిస్తున్నారు అంటారు ఒకతను. అబ్బాయి కుటుంబం ఏమి చిన్నది కాదంట. మన పక్క ఊర్లో చాలా పొలాలు ఆస్తులు అన్నీ ఉన్నాయంట. అబ్బాయి కూడా బెంగళూరులో పెద్ద డాక్టర్ అంట అంటాడు ఇంకొకడు. అలా ప్రజలందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క మాట అనుకుంటూనే ఇష్టంగా కొత్త జంటను దీవిస్తారు. అప్పగింతలు అంతా అయిపోయిన తర్వాత మగ పెళ్లి వారి ఇంటికి కొత్త జంటను తీసుకుని వెళ్తారు. పెళ్లి ముహూర్తం తెల్లవారుజామున కావడంతో ఇంట్లో దీపం పెట్టించి విశ్రాంతి తీసుకోమని ఇద్దరిని పంపిస్తారు. ఎలాంటి రెస్పాన్స్ లేకుండా ఇద్దరు వెళ్ళి పడుకుంటారు. ఒక్కసారిగా మారిన తమ జీవితాలను గుర్తు చేసుకుంటూ నిద్రలోకి జారుకుంటారు. ఓకే ఫ్రెండ్స్, అనుకోకుండా జరిగిన ఈ పెళ్లిని వాళ్ళిద్దరూ యాక్సెప్ట్ చేస్తారా లేదా నెక్స్ట్ భాగంలో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలపండి.